సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో రష్మితో డ్యాన్స్ చేసిన సుధీర్పై మండిపడుతూ ఉన్నారట సుధీర్ తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు ఇద్దరు డ్యాన్స్ చేశారంటే కెవ్వు కేక అనిపించేలా చేస్తారు. వారిద్దరు పర్ఫార్మెన్స్ చాలా సూపర్గా ఉంటుంది. వారిద్దరు టీవీలోకి వచ్చారంటే ఇక టీఆర్పీ రేటింగ్ మామూలుగా ఉండదు. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా సుధీర్ రష్మిలను ఇష్టపడతారు. ఆ జంట కూడా చూడముచ్చటగా ఉంది అంటూ కూడా పొగడ్తల వర్షంతో ముంచెత్తుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ప్రతి ప్రోగ్రాంలో సుధీర్ రష్మి ఇద్దరు కూడా మరిద్దరూ పాల్గొని మంచి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో మరి సుధీర్తో రష్మి ఇద్దరు కలిసి డ్యాన్స్ చేశారు ఈ ఈవెంట్లో అని తెలియగానే సుధీర్ తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఏదైనా ప్రోగ్రాంలో సరే మీరిద్దరే ఎందుకు ఎక్కువగా ఉంటారు, రష్మితో ఎందుకు డ్యాన్స్ చేశావు సుధీర్ అంటూ కూడా సుధీర్పై మండిపడ్డట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా ప్రతి ప్రోగ్రాంలో వీరిద్దరు డ్యాన్స్ నేను చూడలేకపోతూ ఉన్నాను, ఎవరు లేరా ఇంకా రష్మితో డ్యాన్స్ చేయడానికి, నా కొడుకే దొరికాడా అంటూ కూడా సుధీర్ తల్లి అయితే చాలా కోప్పడిపోయిందట సుధీర్పై. మరి వీటికి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.